ఏమిటో నువ్వు మాదిరిగా ఉన్నావు అమ్మా నువ్వు బాధపడేంత ఏం జరిగిందమ్మా బాబు నీ చెల్లెలు గర్భవతి బాబు ఈ రోజు కాదు సీత ఆ రోజే నిన్ను క్షమించాను సీత తల్లివి కాబోతున్నా నువ్వు నీ భర్తతో కలిసి కాపురం చెయ్యాలి ఆ కాపురం తీయగా సాగాలి అందుకే చక్కెర తీసుకొచ్చాను నోరుతెరు నోరుతెరు సీత నువ్వు ఇలా ఉండకూడదు నవ్వుతూనే ఉండాలి రండి రండి అమ్మా ఎవరు వచ్చారో చూడు బాబు ఏమిటమ్మా ఇది వీరేనమ్మా ఈ ఎస్టేట్ కే యజమాని వంటి వారు వీరు మా అమ్మ హలో కూర్చోమని చెప్పాబు కాఫీ తీసుకొస్తాను అదేమవుతుంది అలా అంటే కుదరదు అమ్మా నువ్వు వెళ్ళి సీత కాఫీ ఇచ్చి పంపించు అలాగే బాబు సీత ఏం మిస్టర్ ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా అలాంటిదే లేదు అవునవును మీ అనుభవంలో ఎందరో అమ్మాయిలను చూసుంటారు అన్ని పేర్లు ఇలా జ్ఞాపకం ఉంటాయి దిగ్భ్రాంతులు అయిపోయారంటే ఓహో దీని పేరు సీత నా ముద్దుల చెల్లెలు మీ చెల్లెలాహా కూర్చోండి మిస్టర్ ప్రకాష్ ఈవిని మీరు చూశారు కదూ లేదు నేను ఈమెంట్ చూడలేదు మిస్టర్ ప్రకాష్ మీరేదో షాక్ లో ఉన్నారు కొంచెం నిదానంగా ఉంటే అన్నీ గుర్తొస్తాయి కాఫీ తాగితే సరిపోతుంది కాఫీ ఇవ్వమా కాఫీ ఆహా మీరు మళ్ళీ రావాల్సి ఉంటుంది కూర్చోండి ధైర్యంగా ఉండండి మిస్టర్ ప్రకాష్ అంత త్వరగా మిమ్మల్ని ఇక్కడ నుంచి పంపించను రాజు నన్ను మీ ఇంటికి తీసుకొచ్చి అవమానించాలనుకుంటున్నావా లేదు మా కుటుంబానికి మీరు తెచ్చిన అవమానాన్ని చేయాలనుకుంటున్నాను నిజం మీకు తెలియచేస్తాను నిజమా అవును మీ బిడ్డ నా చెల్లెలి కడుపులో పెరుగుతున్నదనే నిజం మీకు తెలియపరచాలిగా అబద్ధం అంత అబద్ధం ఏది అబద్ధం మీరు నన్ను కలుసుకోవడం అబద్ధం మా ఇంట్లో ఎవరు లేని టైంలో వచ్చి మీరు నన్ను నీతో మాట్లాడడానికి సిద్ధంగా లేను ప్రకాష్ మీరు మాట్లాడే తీరాలి మరో దారే లేదు కమాన్ తన అడిగే ప్రశ్నలకి బదులు చెప్పండి నేను నేనెవరినో తెలుసుకోకుండా అనవసరంగా నాతో గొడవ పెట్టుకుంటున్నావు మీరెవరైంది ఊరికి తెలియపరచడానికే నేను సీత కన్నగా భయపెడుతున్నావా ఒక పిరికి వాడిని బెదిరించవలసిన అవసరం ఖచ్చితంగా నాకు లేదు బాబు చేసిన పాపానికి పరిహారంగా నా బిడ్డని పెళ్లి చేసుకుని జీవితాన్ని ఏమిటమ్మా ఇది న్యాయమేదో అన్యాయమేదో బావగారికి తెలియదు ఎందుకమ్మా అల్లుడి గారిని బతిమాలతావు ఏమంటారు బావగారు మీరంతా కలిసి నన్ను వల్ల వేసుకోవాలని చూస్తున్నారు ఏం బావగారు ఆ రోజు నా చెల్లెల్ని మీ వల్ల చిక్కేలా చేసుకున్నారే దానికేమడు అది చీత బలహీనత ఆ బలహీనతను మీరు స్వార్థానికి ఉపయోగించుకుని దానిని ఒక బిడ్డకు తల్లిగా చేశారు మిస్టర్ ఆ బిడ్డకు మీరే తండ్రని నా చెల్లెలకి భర్త మీరేనని ఈ ఊరి వారందరినీ మీరే ఒప్పించే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను ఒక పెద్ద ఎస్టేట్ కి లక్షలాది ఆస్తికి వారసురాలైన ఒక పిల్లకి భర్తగాను ఒక శ్రీమంతుల ఇంటి అల్లుడుగాను అయ్యే అదృష్టం నాకు అతి చేరువలోనే ఉన్నప్పుడు కేవలం మీ ఇంటలుడుగానే వస్తానని మీరు ఊహించడం అది పగటి కల ప్రకాష్ కళను నిజం చేసే సామర్థ్యం నాకుంది అతి తొందరలోనే అది నీకు అర్థమయ్యేలా చేస్తాను రాజు ఇది నేను నాతో సవాలు చేసిన ఏ ద్రోహి గెలిచిందే లేదు మిస్టర్ ప్రకాష్ మీరు నా చెల్లెలి కాళ్ళ మీద పడి నేనే నీ భర్తనని ఏడ్చే వరకు నేను నిద్రపోను అది చూద్దాం మిస్టర్ ప్రకాష్ మీరు నేను తరచు కలుసుకుంటూనే ఉంటాం ఆ కలయిక చాలా పట్టుదలగల మనిషి ఏది చెప్పినా ఖచ్చితంగా సాధించి తీరుతాడు కాని నాకే కాలం కలిసి రాలేదు పోలీసు ఉద్యోగం చేసే అన్నయ్యకి హఠాత్తుగా అమెరికా వెళ్లమనే ఆర్డర్ వచ్చింది ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ నాన్న మే ఉన్న ఊరు విడిచి పారిపోయాడు ఆ బాధలో మా అమ్మ కన్ను మూసింది ఈ రోజు వరకు అమెరికాలో ఉండే మీ మావయ్య పంపే డబ్బుతోనే ఏ కాలం గడుపుతున్నాను నువ్వు చెప్పిన మాటల్లో సగం నేను నమ్మలేకపోతున్నానమ్మా నేనేమి కట్టుకదలు అడలేదు బాబు అది కాదమ్మా నేను చిన్న వయసులో ఉన్నప్పుడే మామయ్య అమెరికా వెళ్ళినట్టు చెప్పాం ఎంత పోలీసు ఉద్యోగమైనా ఇన్ని సంవత్సరాల్లో మామయ్య ఒకటి నిన్ను చూడ్డానికైనా రావాలి లేదా నా కోసమైనా రావాలి ఖచ్చితంగా మనకు తెలియంది ఒకటి మామయ్య విషయంలో మనము ఉంది అలా జరిగేది మావి దగ్గర నుంచి డబ్బు చూసా బాబు మీ మావి దగ్గర నుంచి డబ్బు వచ్చింది సారీ లెటర్ మనీ ఆర్డర్ సీతం పేరునే వచ్చాయి రూల్స్ ప్రకారం ఇది ఆవిడ చేతికే ఇవ్వాలి పర్వాలేదు నేను ఆవిడ కొడుకుని ఇవ్వు ఇన్నాళ్ళు నేను ఎప్పుడు చూడలేదే ఇంతకాలంగా హత్య చేసినందుకు జైల్లో ఉన్నాను ఈ ఫారం మీద సీత అని మీరే సంతకం పెట్టేయండి అమెరికాలో ఉన్న మీ మావయ్య డబ్బు పంపించాడు కాదమ్మా అమెరికా నుంచి డబ్బు పంపిస్తే చెక్కు లేదా డ్రాఫ్ట్ పంపిస్తారు అది మాత్రమే కాకుండా ఈ లెటర్ మద్రాసులోనే పోస్ట్ చేయబడింది అంతేకాక అందులో రాజాని పేరుతో పాటు కేర్ ఆఫ్ చిత్ర అని రాసింది కానీ లోపల ఉన్న మ్యాటర్ అంతా అమెరికాలో ఉన్న మామయ్య రాసినట్టుగానే ఉంది చిత్ర కుడికాల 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 ఏమిటి కుడికాలు మొట్టమొదటిసారిగా ఇంట్లో అడుగు పెట్టేప్పుడు కుడికాలు పెట్టే రావాలి అమ్మా కొంచెం ఇలా వచ్చి చూడు మన ఇంటికి గృహలక్ష్మిని తీసుకొచ్చాను చిత్ర అమ్మ దగ్గర వీలైతే అమ్మాయి నడుచుకో తెలుసు బాబు ఇది చిత్ర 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 అమ్మా అమ్మా నేను కోడల్ని ఏమిటి బాబు ఎప్పుడు పెళ్లి చేసుకున్నా అపార్థం చేసుకోకు ఇంకా కోడలు కాలేదు అంగీకారంతో పెద్దల ముందు అతి త్వరలోనే మన ఇంటికి కోడలు కాబోతుంది చిత్ర చేసుకోవాలనుకున్నాడు ఆ పిల్ల మెద్రాస్ లోనే ఉంటూ మీ మావయ్య పేరుతో డబ్బు పంపిస్తుందంటే నాకు అయోమయంగా ఉంది నాన్న ఫోటో ఏదైనా ఉందా లేదు బాబు ఓకే నేను ఇప్పుడే మద్రాసు వెళ్తాను ఇలా చూడమా ఏమైనా సరే నీ మెళ్ళో తాళి కట్టిస్తానని మా నాన్నతో ఆ రోజుల్లో మామయ్య సవాల్ చేశాడు నేను ముందు మద్రాస్ వెళ్ళి మామయ్య విషయం తెలుసుకుని ఆ తర్వాత మా నాన్న విషయం తెలుసుకుంటాను వస్తాను సార్

మంచి ఐడియా టీయర్ గ్యాస్ బాంబు తీసి కిటికీలోంచి నుంచి విసిరా లోపల వేడి తట్టుకోలేక వాళ్ళంతా బయటకు వస్తారు అప్పుడారు చేద్దాం గ్యాస్ బాంబులు తాలేదని నేను బలైపోవాలంటారా